అలిమేరు మంగ వెంకటేశ్వరస్వామిని దర్శించుకున్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. గణపురం మండలం గట్టుకాడిపల్లిలో మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అలిమేరు మంగ సహిత వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు ఆలయ మర్యాదలతో ఆహ్వానించి ఆశీర్వాదం ఇచ్చి తీర్థప్రసాదాలు అందజేశారు. నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ గుట్టుకాడి పల్లి గ్రామాన్ని ఆధ్యాత్మిక క్షేత్రంగా ఏర్పాటు చేయడానికి కావలసిన మౌలిక సదుపాయాలు కల్పించామని, రాబో రోజుల్లో ఈ గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తామని అన్నారు.